మీదకి వచ్చిన కష్టం చేసుకొని బతకాలి. పారబట్టి ఇట్లా చేసుకోవాలి, పనులు చేసుకోవాలంటే బతకడానికి. తినే తిండి బుక్కెడు అయినా కానీ ఎట్లా పెయిన పట్టాలి, తినే తిండి ఎట్లా రావాలి, ఎక్కడి నుంచి రావాలి? కష్టం చేసుకుంటేనే బుక్కెడు బువ్వ దొరుకుతుంది. సప్పుడేక ఆసాలు చూసుకుంటాం అంటే బువ్వ దొరుకుతుందా? ఇగో ఇట్లా రైతు చేసే పని ఇది. పండుతేనో పండే, లేకుంటే ఎండే రైతు. పండితేనేమో బుక్కెడు బువ్వ తింటాడు రైతు, లేకుంటే ఎండుతాడు. ఏం చేస్తాడు? ఏమీ లేదు. పారబట్టి తవ్వాలంటే కాళ్ళు చేతులు గుంజుతున్నాయి. మొగోళ్ళు చేసే పని నాకేనే, ఆడలు చేసే పని నాకేనే. ఈ బతుకు పాడుగాను ఎందుకు? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అష్టంలో పుట్టిన నీ అమ్మ కృష్ణ, అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో గొప్పోడంటున్నారా, వాడి దేవుడని కొలుస్తున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా, నీవు దిగులు చెందకమ్మా. ఆడదని అంటున్నారా అమ్మ పాడదని అంటున్నారా, ఆడదని అంటున్నారా అమ్మ పాడదని అంటున్నారా. చదువులో తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా, నువ్వు దిగులు చెందకమ్మా. మా అమ్మకు ఇలాంటి మాటలు చెప్తా నేను. నేను మంచిగా పని చేస్తా, పని చేసుకొని బతకాలే అని నేను అనుకుంటున్నా. ఏమో ఒక్కొక్కసారి మస్తు బాధ అనిపిస్తుంది, ఎందుకు ఈ బతుకుడని. పోయినసారి పెడితే పత్తి పెడితే ఎనిమిది వందల రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఎనిమిది వందల రూపాయలు వస్తే ఏమిటికి మొదలు కాలే, ఇత్తనాల మందం వచ్చినాయి పత్తి పెడితే. లాభం చూడు ఎంత వచ్చిందో, నేను కష్టపడ్డదానికన్నా రెట్టింపు వచ్చింది నాకైతే లాభం. పత్తి ఎత్తే పత్తి గింజలకే ఆరు వందల రూపాయలు అయినాయి. మూడు వందలకు మూడు వందలు ఒకసారి మూడు వందలు ఒకసారి ఇత్తనాలు తెచ్చి పెట్టిన బేగంపేటలో. ఎంత ఇక చాలు ఫ్రెండ్స్.